sangareddy జిల్లా ఆందోల్ మండలం ఎర్రారంలో విషాదం చోటు చేసుకుంది. విద్యుత్ సబ్ స్టేషన్ ఆపరేటర్ నిర్లక్ష్యం కారణంగా చంద్రశేఖర్ జూనియర్ లైన్మెన్ విద్యుత్ షాక్తో మృతి చెందాడు. పెద్దారెడ్డిపేటకు చెందిన చంద్రశేఖర్ ఎర్రారం జూనియర్ లైన్మెన్ గా విధులు నిర్వహిస్తున్నాడు. గ్రామంలో విద్యుత్ సమస్య ఉండడంతో నేరేడుగుంట సబ్ స్టేషన్ ఆపరేటర్ మాణిక్యంతో కలిసి చంద్రశేఖర్ విద్యుత్ తీగలు సరిచేస్తుండగా ఒక్కసారిగా విద్యుత్ సరఫరా జరగడంతో విద్యుత్ ఆఘాతంతో చంద్రశేఖర్ మృతి చెందగా గాయాలతో మాణిక్యం త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. గత 5 సంవత్సరాల నుంచి ఎర్రారంలో విధులు నిర్వహిస్తూ అందరితో ఆప్యాయంగా ఉండే చంద్రశేఖర్ విద్యుత్ షాక్తో మృతి చెందాడని తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకున్న గ్రామస్తులు కంటతడి పెట్టారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు సంఘటన స్థలానికి చేరుకుని విగతజీవిగా పడి ఉన్న చంద్రశేఖర్ మృతదేహాన్ని చూసి భోరున విలపించారు. విద్యుత్ సబ్ స్టేషన్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా తమ కుమారుడు మృతి చెందాడని తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పోయారు. ఇక తర్వాత వచ్చేసి నరసింహ పటేల్ కూడా వచ్చి ఏదో మీద బాగా చేసి ప్రెస్ చేస్తే రాలే. అప్పుడే ఇంకో ఆయనకు మా కాకి ఫోన్ చేస్తే కార్ తీసుకొని వచ్చిండు తీసుకెళ్దామని. వాళ్ళు వచ్చాకల్లా ఆయన చనిపోయాడు. ఏం తీసుకెళ్దాం అనగానే ఏ సార్ ఫోన్ చేసారు. ఇక మా ఊరు పెద్ద మనుషులు చేస్తే అందరూ వచ్చేసారు. ఇక మాణిక్యం కూడా చందు చందు అందరం పిలుస్తున్నాం, పలకట్లేదు. ఇక ఆడికెళ్ళి రోడ్ సైడ్ గుంజుకొచ్చినాం. అప్పుడే పటేల్ కూడా వచ్చింది, నరసింహారెడ్డి పటేల్. రాగానే కొద్దిగా ఎదలో బాగా ప్రెస్ చేసినాం. కొంచెం దమ్ము తీసినట్టు వచ్చింది. కానీ మాణిక్యంకు ఇక్కడ కాలింది, ఈడ కూడా దెబ్బ తాకింది మాణిక్యంకి.
మాణిక్యం తాకిందా?
కాకపోతే ఆయన మంచిగానే మాట్లాడిండు కొద్దిసేపు, తర్వాత హాస్పిటల్ తోలుకుపోయారు. ఇక తర్వాత వచ్చేసి నరసింహ.